Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 1వ తేదీ జూన్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 40 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 230 రూపాయల వరకు అయితే నాటికాయలు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 40 rupees to 230 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 340 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 340 rupees top price in Kolar tomato marketed. Next ఇంకా Chintamani మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 165 రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 165 rupees top price in Chintamani tomato marketed. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 40 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 140 రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 40 rupees to 140 rupees top price in Bagepalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 180 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 180 rupees top price in Vaddipalli tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 120 రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 30 rupees to 120 rupees top price in Palamaner tomato marketed. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో 24 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 120 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 250 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 120 rupees to 250 rupees top price in Madanapalle tomato marketed. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.